అది రంపచోడవరం నుంచి మనకు అందుతున్న రిపోర్ట్. ఇక మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. ప్రాజెక్ట్ పదిహేడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో పది రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుంచి జూరాల ప్రాజెక్టు వరకు వరద నీరు భారీగా చేరుకుంటోంది. మరోవైపు ప్రాజెక్టు నుంచి నీటి విడుదలను చూడటానికి పెద్ద ఎత్తున జనం రావడంతో కిలోమీటర్ల మేర అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. జూరాల ప్రాజెక్టు వరద ప్రవాహంపై పూర్తి సమాచారం మా TV nine కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
పాలమూరు జల ప్రదాయిని జూరాల ప్రాజెక్టుకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఇప్పటికే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదల నేపథ్యంలో జూరాల ప్రాజెక్టు నిండు కుండను తలపిస్తూ ఉంది. ఇప్పటికే దాదాపు పదిహేడు స్పిల్వే గేట్లను ఎత్తివేసి దిగువకు అధికారులు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ జూరాల ప్రాజెక్టుకు అటు పైన ఉన్నటువంటి నారాయణపుర, ఆ పైన ఉన్నటువంటి అల్మట్టి ప్రాజెక్టుల నుంచి దాదాపుగా లక్షకు పైగా ఇన్ఫ్లో అనేది కొనసాగుతోంది. మరోవైపు ఈ అంతకంతకు ఈ ఇన్ఫ్లోలు పెరుగుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం. ఎప్పటికప్పుడు ఆ డ్యాంలో ఉన్నటువంటి నీటిని కూడా దిగువకు వదులుతున్నటువంటి సందర్భం అయితే మనకు ప్రస్తుతం కనపడుతుంది. ఆ జూరాల ప్రాజెక్టు వద్ద ప్రస్తుతం మనం ఒక సుందరమైనటువంటి దృశ్యాన్ని వీక్షిస్తూ ఉన్నాం. కృష్ణానది ఆ పరవలు తొక్కుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. లేలేత పాలబుగ్గలు అన్నటువంటి ఏదైతే నురగలు కక్కుతూ శ్రీశైలానికి పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి దాదాపుగా పదిహేడు గేట్లను ఎత్తి దాదాపుగా ఒక లక్ష పైచిలుకు క్యూసెక్ల వాటర్ని కిందికి విడుదల చేస్తున్నటువంటి ఆ సందర్భం అయితే మనం చాలా స్పష్ట ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఇక మరోవైపు ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి ఆ లిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఎత్తిపోతల పథకానికి కూడా ఇప్పటికే నీటిని తరలిస్తూ ఉన్నారు. మరోవైపు ఆ లోయర్ అలాగే అప్పర్ జల విద్యుత్ కేంద్రాల్లో దాదాపు పదకొండు యూనిట్లలో నాలుగు వందల ముప్పై ఆరు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. పూర్తిగా ఈ ప్రాజెక్టు నుంచి దిగువనున్నటువంటి శ్రీశైలానికి దాదాపు లక్షకు పైగా క్యూసెక్ల నీటిని వదులుతున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే గడిచిన ఐదు రోజుల నుంచి చూస్తే ఎగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురవడంతో వరదలు అనేది పోటెత్తుతున్నటువంటి సందర్భం కనపడుతోంది. ఇప్పటికే నారాయణపుర ప్రాజెక్టు నుంచి ప్రస్తుతం లక్షకు పైగా క్యూసెక్ల ఏదైతే ఇన్ఫ్లో అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని చూస్తే మాత్రం ఆరు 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 టీఎంసీల పైచిలకు ఈ ప్రాజెక్టులో నీటి నిల్వ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నేపథ్యంలో దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఏదైతే దిగువన ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలను కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు అధికార యంత్రాంగం అంతా కూడా. పూర్తిగా ఎవరు కూడా నదీ పరివాహక ప్రాంతాల్లోకి రావద్దని ఇప్పటికే సమీప గ్రామ ప్రజలకు కూడా ఆ అలర్టులు కూడా జారీ చేసినటువంటి సందర్భం కనపడుతోంది. అయితే ఈ రాత్రికి ఎగువ నుంచి మరింత అయితే ఇన్ఫ్లోలు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా అయితే అధికార యంత్రాంగం అంచనా వేస్తోంది. మరోవైపు ఎగువ ప్రాంతంలో కూడా వర్షాలు ఇప్పటికీ తగ్గకపోవడంతో ఆ ప్రాజెక్టులకు కూడా ఎక్కువ మొత్తంలో ఇన్ఫ్లోలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఆల్మట్టి అలాగే నారాయణపుర ఆ గేట్లను కూడా ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అక్కడ నుంచి ఇన్ఫ్లోలు పెరిగితే మాత్రం మరిన్ని గేట్లను ఈ జూరాల ప్రాజెక్టులో ఉన్నటువంటి మరిన్ని గేట్లను అధికారులు యంత్రాంగం అయితే ఎత్తివేసి దిగువకు ఎక్కువ మొత్తంలో నీటిని విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ అంజితో Shivakumar, T V nine, Jurala project నుంచి.